సెంచూరియన్ వేదికగా జరిగిన తొలి టెస్ట్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా అలాగే భారత్ తలపడ్డాయి కదా! అయితే ఇన్నింగ్స్ ముప్పై రెండు పరుగుల భారీ తేడాతో ఘోర పరాజయాన్ని భారత్ ఎదుర్కొంది. ఆ బాధ మర్చిపోక మునుపే భారత జట్టుకు ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఇక్కడ చెప్పాలి అంటే టెస్ట్ మ్యాచ్ల్లో రారాజు అయిన విరాట్ కోహ్లీ తన పరువును నిలబెట్టుకున్నాడు. అయితే ఏకంగా మనం గనక చూసుకున్నట్టయితే డెబ్బై ఆరు పరుగులతో చక్కగా రాణించాడు. ఫస్ట్ ఇన్నింగ్స్‌లో కనుక చూసినట్టయితే కేఎల్ రాహుల్ చాలా బాగా ఆడగా, ఇక ఆ తర్వాత డెబ్బై ఆరు పరుగులతో విరాట్ కోహ్లీ ఒంటరి పోరాటం చేశాడు. అయినప్పటికీ కూడా భారత జట్టుకు ఓటమే గతి అయింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఓటమి అనంతరం విరాట్ కోహ్లీ అవుట్ అయిన తర్వాత అంటే ఆహ్, తను డ్రెస్సింగ్ రూమ్‌లోకి వెళ్తున్నప్పుడు వే ఆహ్, చాలా భావోద్వేగానికి లోనయ్యాడు. అయితే ఇక ఏడుస్తూ కళ్ళెంబట నీళ్లు పెట్టుకుని తన ఎర్రటి మొహాన్ని కప్పుకుంటూ డ్రెస్సింగ్ రూమ్‌లో ఆహ్, కి వెళ్ళిపోతూ ఎవరికీ కనిపించకుండా చాలా మదనపడ్డారు. అయితే విరాట్ కోహ్లీని చూసిన అభిమానులందరూ కూడా మీ వంతు ప్రయత్నం మీరు చేశారు కోహ్లీ. ఓడిపోతే మనమేం చేస్తాం? ఓటమి గెలుపులు సహజం కదా అంటూ వ్యాఖ్యానిస్తున్నారు. మరి కొంతమంది ఆటంటే మీరొక్కరే రాణిస్తే సరిపోదు కదా! అందరూ రాణించాలి కదా అంటూ మరొకసారి చెప్పడం జరిగింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.